నీ హృదయంలో ఒకసారి ఆలోచించుడు, నీ తపన దేనికోసం? అన్నీ ఇచ్చే ఆ ప్రభు కోసమా, లేక ఆయన ఇచ్చే కొన్ని గింజల కోసమా? అన్నీ ఇచ్చే ఆ ప్రభు కోసమా, లేక ఆయన ఇచ్చే కొన్ని గింజల కోసమా? ఒక కథ చెప్తాను. నేను ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఈ కథ చెప్తాను, ఎందుకంటే ఈ కథ నా జీవితాన్ని మార్చింది. నేను నేను ప్రపంచాన్ని చూసే దృక్పథాన్ని నాకు నేర్పించింది. చాలా చక్కటి కథ, మీకు ఉపయోగపడ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఒక బాతులు పెంచుకుంటూ ఉంటాడు ఒక ఆయన. తన ఇంట్లో తన ఇంటి బయట ఒక కొలను కట్టుకుని ఆ చెరువులో లేకపోతే చిన్న కొలంలో బాతులు పెట్టుకుని పెంచుకుంటూ ఉంటాడు. దాదాపు ఒక వంద వంద బాతులు ఉంటాయి ఆయన దగ్గరికి. అన్ని బ్రౌన్ కలరు, వైట్ కలరు, ఆ కలరు, ఈ కలరు అన్నీ ఉంటాయి, అన్ని మంచిగా ఉంటాయి. రోజు వాటికి గింజలు వేస్తున్నాడు, అవి తింటున్నాయి. దానా వేస్తున్నాడు, తింటున్నాయి. చక్కగా ఆయన ఇల్లు ఇలాగే ఒక అడవి ప్రాంతంలో ఒక ఇల్లు, బయట చావడి, ఆ జంతువులు అవి ఇవి మంచిగా ఉంటున్నాడు. ఒక స్నేహితుడు వచ్చాడు ఒకరోజు. వచ్చి ఏరా బాగున్నావా అంటే, ఆ బాగున్నారా, ఏం నువ్వు బాగున్నావా, సరే రా ఒకసారి చూద్దురా అని అందరికి చూపిస్తాడు. ఎవరు వచ్చినా కానీ తన వాళ్ళ ఇంట్లో మనందరం చూపిస్తాం కదా మన దగ్గర ఉన్న పెద్ద పెద్ద అన్ని. అలాగే ఈయన కూడా చూపిస్తున్నాడు, బాతులు చూపిస్తున్నాడు. చూసావా బాతులు నాకు భలే ఉన్నాయి. దానికి ముందు రోజు ఈయన దగ్గర ఉన్న ఒక చిన్న అడవి దగ్గరికి వెళ్ళాడు. అడవి దగ్గరికి వెళ్తే ఒక చిన్న పిట్టపడు ఉంది అక్కడ. చిన్న పిట్టపడు ఉంటే దాన్ని చేతికి తీసుకున్నాడు. చేతికి తీసుకుని అయ్యయ్యో ఇది లేదే, ఏమైపోయింది దీనికి అని చూసి దాన్ని కాస్త అలా అలా నిమిరి, సరే సరే నేను దీన్ని నా బాతులతో సహా కలిపి పెంచుకుంటాను అని అనుకుని తీసుకొచ్చేసాడు. బాతులతోనే పెట్టాడు దాన్ని కూడా. అది కూడా బాతులతో పాటు తిరుగుతూ ఉంది, బాతులతో పాటు ఈది నీళ్ళలో ఈదుతూ ఉంది. అది గింజలు వేసినప్పుడల్లా బాతులతో పాటు తింటా ఉంది. బాతులు ఎలా ఉంటే అచ్చం అలాగే నడుస్తూ ఉంది, అలాగే బతుకుతా ఉంది అది కూడా. ఈ స్నేహితుడు చూశాడు, అర్ర ఇదేంటి ఇది బాతు కాదే అన్నాడు. ఈయనన్నాడు, ఎవడు చెప్పాడు నీకు అది బాతే అన్నాడు. అరే మాకు తెలీదా అది బాతు కాదు, అది వేరే పక్షి. ఈయన ఈయన ఇంటం లేదు, నో నో అది బాతే, నేను దాన్ని బాతు చేసేసిన అన్నాడు. ఏం చేసినాడు? నేను దాన్ని బాతు చేసేసిన అన్నాడు. నువ్వు బాతు చేయటం ఏంట్రా, అది బాతు కాదు, అది వేరే, ఆ పక్షి వేరే, దాని నైజం వేరు, దాని ఉనికి వేరు, దాని కథ వేర్రా బాబు. లేదు నేను చెప్పేది నువ్వు, నాకు బాతులు ఇష్టం, అది కూడా బాతే అన్నాడు. నాకు బాతులు ఇష్టం కాబట్టి అది కూడా బాతే. లేదు లేదు అలా కుదరదు బాబు, సరే నీ చేతనైతే అది బాతు కాదని నిరూపించు అన్నాడు. ఈయన వెళ్ళి ఈయన పుస్తకాలన్నీ తిరిగేశాడు, ఏదో ఒకటి చేసి దీన్ని తిరిగి అది బాతు కాదని నిరూపించాలని ప్రయత్నం చేయాలి. వచ్చాడు, వచ్చి దాన్ని చేతులకి తీసుకుని కొంచెం అలా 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 నిమిరి పైకి ఇసిరేశాడు. అది ఎల్లట్లా కిందికి వచ్చింది. మళ్ళీ బాతులతో పాటు వ్యాక్ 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 తింటా ఉంది, గింజలు తింటా ఉంది. మళ్ళా చేతికి తీసుకున్నాడు, మళ్ళా పైకి ఎగిరేశాడు.
అది ఏమీ తెలియనట్లు మళ్ళీ కిందికి వచ్చింది, మళ్ళీ బాతులతో పాటు తిరుగుతూ ఉంది. ఈయనకేం అర్థం కావట్లేదు, ఏదో ఒకటి చేయాలి దీన్ని అని చెప్పి ఒక చిన్న అక్కడే చిన్న గుట్టలాగా ఉంటే ఆ గుట్ట గుట్ట మీదకి ఎక్కాడు. గుట్ట మీదకి ఎక్కి దాని రెక్కలు తీసి కొంచెం ఆడించి దీనికి ఏమో అయినట్లుంది అని కొంచెం నిమిరి మళ్ళీ ఇసిరేసాడు, వెళ్తుందేమో. ఇసిరేయంగానే కొంచెం ఎగరే ప్రయత్నం చేసింది, మనోడు కింద గింజలేసాడు. గింజలు చూడంగానే మళ్ళీ కిందికి వచ్చింది, మళ్ళీ గింజలు తింటా ఉంది. ఈడు ఎగిరేను, ఈయన గింజలేను, ఆయన ఎగిరేను, ఈయన గింజలేను, ఇదే సరిపోయింది. మధ్యాహ్నం పన్నెండు అయిపోయింది. నేను నడినెత్తి మీదకి సూర్యుడు వచ్చాడు, కానీ ఇదేమో ఎగరట్లా. పొద్దున్న నుంచి ప్రయత్నం చేస్తున్నాడు మనోడు. ఈయన చూసి నవ్వుతున్నాడు, చూసావరా అది బాతేరా, నేను చెప్పానుగా నీకు అది బాతే. అరే ఏదో ఒకటి చేయాలి అని కొంచెం ఆలోచించాడు. కొంచెం ఆలోచించి ఒక చక్కటి మాట గుర్తొచ్చింది ఆయనకి. గుర్తుకొచ్చి ఏం చేశాడు అంటే, ఒకసారి మలాకి గ్రంథం మలాకి గ్రంథము నాలుగో అధ్యాయం రెండో వచనం, మలాకి గ్రంథం నాలుగో అధ్యాయం రెండో వచనం గట్టి చదువుతారా ఎవరైనా? అయితే నా నామమందు భయభక్తుగా భయభక్తులు కలిగిన మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును. కనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు. ఇక్కడ గుర్తొచ్చింది నాకు, ఏదో చేయాలి, ఏదో సూర్యుడు ఉదయిస్తాడంట, సూర్యుడు ఉదయిస్తే రెక్కల్లో ఆరోగ్యం వస్తుందంట అని చెప్పి కన్ను తెరిచి సూర్యుని వైపు చూపించాడు. కళ్ళు తెరిచి సూర్యుని వైపు చూపించాడు. చూపించిన తర్వాత ఆ పక్షి ఎగరటం మొదలుపెట్టింది. పక్షి ఎగరటం మొదలుపెట్టింది, మెల్లిమెల్లిగా ఎగిరిపోతా ఉంది. కింద గింజలేసాడు. అది రావాలి కదా, రావట్లా, పైకి చూస్తూ ఉంది అది. ఈయనకు భయం భయం అవుతుంది, ఏంటి ఇది గింజలేసినా కానీ రావట్లేదు. ఎర్రలేసాడు, రావట్లా, వెళ్ళిపోతా ఉంది. బాతులాగా పెంచాను కదా దీన్ని, చూద్దామని చెప్పి కొంచెం కొన్ని చేపలేసాడు, పోతా ఉంది, వెళ్ళిపోతా ఉంది, వెళ్ళిపోతా ఉంది, వెళ్ళిపోతా ఉంది, వెళ్ళిపోతా ఉంది. ఆకాశాన్ని మేఘాలను చీల్చుకుని వెళ్ళిపోతా ఉంది. సూర్యుడిని వెళ్ళి నేను తాకాలి ఇప్పుడు అన్నట్లుగా వెళ్తా ఉంది. ఏంటై ఉంటుంది అది? ఏమై ఉంటుంది ఆ పక్షి? ఆ పక్షిని ఏమంటారు అంటే పక్షి రాజు అంటారు. ఏమంటారు? పక్షి రాజు అంటారు, డేగ అంటారు, గ్రద్ద అంటారు. పక్షి రాజు. దేవుడు తన్ను తాను పక్షి రాజుగా పోల్చుకున్నాడు. దేవుని పిల్లలమైన మనము పక్షి రాజులు వంటి వాళ్ళం, బాతులం కాదు. బాతులు గింజలకు ఆశపడతాయి.
పక్షిరాజు పిల్లలు పక్షిరాజు కోసం ఆశపడతాయి. హల్లెలూయా, హల్లెలూయా. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం, యెషయా గ్రంథము నలభైవ అధ్యాయం మీకందరికీ తెలిసినటువంటి వచనం చదువుతారా ఎవరైనా? యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. హల్లెలూయా. నూతన బలం పొందుతారు. హల్లెలూయా. ఎవరి కోసం ఎదురు చూసేవాళ్ళు? యెహోవా ఇచ్చే గింజల కోసమా, యెహోవా కోసమా? హల్లెలూయా. ఎవరి కోసం? నాకు ఇంకా వినపడలా. ఎవరి కోసం? యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు. ఆయన ఇచ్చే గింజల కోసం ఎదురు చూసేవాళ్ళు కాదు. కీరకాయల కోసము, ఉల్లిపాయల కోసము, తెల్లగడ్డల కోసం చూసేవాళ్ళు కాదు. అలాంటి బాతు బతుకులు ఎంతసేపు గొనిగే బతుకులు, సనుగే బతుకులుగా ఉంటాయి. యెహోవా కొరకు ఎదురు చూసేవాళ్ళు. యెహోవా ఇచ్చినటువంటి నిజమైన జీవితం కావాలి, నిత్యమైన జీవితం కావాలి, పరిశుద్ధమైన జీవితం కావాలి. నేను ఒకరికి ఆశీర్వాదకరంగా ఉండాలి. నేను పక్షి రాజు బిడ్డను, నేను రెక్కలు చాపి ఎగరాలి. నేను ఆయన నాలో ఎంత పొటెన్షియల్ పెట్టాడో, ఎంత విలువ పెట్టాడో, సంపూర్ణమైన విలువలో నేను జీవించాలి అని ఆశపడే వాళ్ళు ఎవరి కోసం ఎదురు చూస్తారు? యెహోవా కోసం ఎదురు చూస్తారు. ఆయన ఇచ్చే గింజల కోసం. ఆయన ఎలాగో ఇస్తాడు. మొదట ఆయన ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతుకుతే మిగిలినవి చక్ మార్క్ యాంగే ఆటంతట అవే వస్తాయి, ఆటంతట అవే వస్తాయి. నువ్వు వీటి కోసం వెతుకుతూ ఉన్నావు అనుకో, ఆయన ఆయన వద్దా? ఆయన కావాలొద్దా? ప్రభు అంటాడు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు, నూతన బలం పొందుతారు. చదువుతారా? తర్వాత ఏముంది? వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకెగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. మన జీవితాల్లో పక్షిరాజు అనుభవం కావాలా, లేక మారా అనుభవం కావాలా మనం నిర్ణయించుకోవాలి. మారా అనుభవం గొనిగే అనుభవం, మారా అనుభవం సనిగే అనుభవం. మన కళ్ళ ముందు గొప్ప గొప్ప అద్భుతాలు, మన కళ్ళ ముందు గొప్ప గొప్ప యుద్ధాలు, మన కళ్ళ ముందు గొప్ప గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి గెలుపులు మనకు ప్రభువు ఇస్తున్నప్పటికీ ఇంకా ప్రశ్నించే అనుభవం, ఇంకా గొనిగే అనుభవం, ఇంకా సనిగే అనుభవం, మన దగ్గర లేని దానికోసం చూసే అనుభవం, దాన్ని మారా అనుభవం అంటారు. లేకపోతే కిబ్రోత్ హత్తావా అనే అనుభవం అంటారు. నోట్లో తింటే ముక్కులేకి వచ్చేటట్లుగా ప్రభు ఆశీర్వదిస్తాడు, మామూలుగా కాదు. ఆ ఆశీర్వాదంలోనే కుళ్ళి చనిపోయిన వాళ్ళు నాకు చాలామంది తెలుసు. నా స్నేహితుడు ఒకడున్నాడు.
నేను అమెరికా వెళ్ళాలి, అమెరికా వెళ్ళాలి, అమెరికా వెళ్ళాలి, అమెరికా వెళ్ళాలి, అమెరికా వెళ్ళాలి. ప్రభువుని నమ్ముకున్న తర్వాత కూడా అదే ధ్యాస, అదే ధ్యాస, అమెరికా, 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 అమెరికా. ప్రభు ఎలా అమెరికా పంపించాడు అంటే ఇంతవరకు రాలా ఎనికి మళ్ళా వాడు, ఇంతవరకు రాలా. నేను ఒక ఇరవై సార్లు పోయి వచ్చింటాను. నేను ఎప్పుడు పోవాలనుకోలేదు. అడిగాను, ఏం రా నువ్వు వచ్చినావు ఇంటికి రావా అంటే, ఎంత బిజీ అయిపోయిందంటే ఇప్పుడు ఇండ్లు చూడడానికి కూడా లేదు. తల్లిదండ్రులు తింటున్నారా లేదో తెలియదు, చెల్లెళ్ళకు పెళ్ళి అవుతుందా లేదో తెలియదు. ఒకటే ధ్యాస, అమెరికా, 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 అమెరికా. ఆ అమెరికా ఎలా ఇచ్చాడు అంటే నోట్లో పెట్టుకుంటే ముక్కులోకి వచ్చింది. ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మనము ఆశీర్వాదాల వెంట కాదు పరిగెత్తాల్సిందే, ఆశీర్వాదం ఇచ్చే దేవుని వెంట. హల్లెలూయా. మనము ఆశీర్వాదాల వెంట కాదు పరిగెట్టాల్సింది, ఆశీర్వాదాలకు, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైనటువంటి మన దేవుని వెంట పరిగెట్టాలి. ఆయన కోసం ఎదురు చూడాలి, ఆయన కోసం మనం వేచి చూడాలి. యెహోవా కొరకు వేచి చూచువారు నూతన బలం పొందుతారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నూతన బలం పొందుతారు. ఎటువంటి సమస్యల్లో కూడా తిరిగి బయటకు వస్తారు. అలయక పరిగెడుతారు, సొమ్మసిల్లక నడిచిపోతారు. అది ప్రభు మనకిచ్చినటువంటి ఘనత, మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యం. ఎందుకంటే మనము ఆయన నీతి సూర్యుడు మన జీవితాల్లో వెలిగినప్పుడు ఆయన రెక్కలు మనకు ఆరోగ్యం కలుగజేస్తాయి. మనలో ఆరోగ్యం లేకపోయినా ఆయన ఆరోగ్యం మనకు, మనలో ఐశ్వర్యం లేకపోయినా ఆయన మనకు ఐశ్వర్యం. యెహోవాయే మనకు స్వాస్థ్యముగా ఉంటే ఇంకే ఐశ్వర్యం కావాలి మనకు? మరి మన పాస్టర్ గారు చెప్పినట్లుగా ధనవంతులం కాదు, మనం ఐశ్వర్యులం, ఐశ్వర్యవంతులం. సకల ఐశ్వర్యాలకు ఆయనే కారణభూతుడు, ఆయన నా దేవుడు. ఇంతకంటే గొప్ప ఏం కావాలి? ఇంతకంటే ఇంకేం కావాలి? దాంతో కడుపు నిండదు కదయ్యా. అన్నం వస్తుందా? యేసు యేసు అంటే వస్తుంది, ఇస్తాడు. అదే మన దేవుని ఘనత, అదే మన దేవుని గొప్పతనం. గెర్షేము అనుభవం, మారా అనుభవం, కిబ్రోత్ హిత్తావా అనుభవం. ఒక్కసారి మొదటి సమూయేలు గ్రంథము నాలుగవ అధ్యాయం వైపుకు వెళ్దాం. మొదటి సమూయేలు గ్రంథము నాలుగవ అధ్యాయం. ఇది రెండవ అనుభవం. ప్రభు చిత్తమైతే రెండు ఈ ఈ రెండవ అనుభవంలో నేను ఆపుతాను. ఈ రెండవ అనుభవం ఏమిటి అంటే చాలా గమ్మత్తైన అనుభవం ఇది. ముఖ్యంగా విశ్వాసులుగా పిలుచుకునే వాళ్ళ జీవితాల్లో ఉండే అనుభవం ఇది. చాలా వింతైన అనుభవం. మొదటి సమూయేలు సమూయేలు నాలుగవ అధ్యాయం. ఒక్క నిమిషం అమ్మా. మొదటి సమూయేలు గ్రంథము నాలుగవ అధ్యాయము. నేను ఒక్కసారి నేను కూడా తీస్తాను అక్కడికి. ఓకే, ఇప్పుడు చదవండి. ఇశ్రాయేలీలు ఫిలిష్తీయులతో
యుద్ధము చేయుటకై బయలుదేరి ఎబెనెజరులో దిగగా ఫిలిష్తీయులు అఫేకులో దిగిరి. ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయుల మీద తమ్మును యుద్ధ పంక్తులుగా తీర్చుకొనగా వారు యుద్ధములో కలిసినప్పుడు ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయుల ఎదుట ఓడిపోయి యుద్ధ భూమిలోనే ఎక్కువ తక్కువ నాలుగు వేల మంది హతులైరి.
ఎక్కువ తక్కువ నాలుగు వేల మంది ఇశ్రాయేలీలు ఫిలిష్తీయుల చేతిలో హతులయ్యారు. ఇది దేవుని దేవుడు పిలుచుకున్నటువంటి ప్రజల యొక్క ఓటమిని గురించినటువంటి అనుభవం. ఇది ఓడిపోయే జీవితాలకు చెప్పే విషయం. ప్రతి ఒక్కరు మన ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక ఓటమి కనిపిస్తూ ఉంటుంది. మనమేమి ప్రతి విషయంలోనూ గెలిచే వాళ్ళంగా ఉంటామో నేను అనుకోవట్లేదు. ప్రతి విషయం కొన్ని కొన్ని విషయాల్లో మనకు అక్కడక్కడ అవాంతరాలు, అడ్డంకులు, ఓటములు కనిపిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మన వైఖరి గురించి నేను మాట్లాడాలనుకున్నాను. అలాంటప్పుడు మనం మన ప్రభు దగ్గరికి ఏ విధంగా వెళతాం అన్న విషయం గురించి నేను మీకు తెలియజేయాలనుకున్నాను ఈరోజు. రెండవ అనుభవం, మొదటి అనుభవం ఆశీర్వాదాల కోసం పరిగెట్టే అనుభవం, రెండవ అనుభవం ఓటమి అనుభవం గురించి మాట్లాడుతున్నాను. రెండవ అనుభవం ఓటమి గురించి మాట్లాడుతున్నాను. ఎంతసేపు ఏమైపోతుంది అంటే ఇశ్రాయేలీలు ఆ వాగ్దాన భూమిని పట్టుకోవాలి, వాగ్దాన భూమిలో వారి వాళ్ళు స్థిరపడాలని ఆశపడుతున్నారు. వాగ్దాన భూమి దగ్గరికి వెళుతున్నారు. ఫిలిష్తీయులు, అమాలేకీయులు, మాదీయులు, హెబూసీలు అందరితో పోరాటం, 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 ఎక్కడ చూసినా పోరాటం, పోరాటం, ఫిలిష్తీయులతో పోరాటం. ఆ ఫిలిష్తీయులతో పోరాటంలో ఏం చేశారు అంటే వాళ్ళు వచ్చేసి ఫిలిష్తీయులు యుద్ధము చేయటానికి బయలుదేరి ఎబెనెజరులో దిగినప్పుడు, ఫిలిష్తీయులు ఆఫేకులో దిగినప్పుడు వారిద్దరి మధ్యలో ఇశ్రాయేలీలు మరియు ఫిలిష్తీయులకు మధ్యలో జరిగిన యుద్ధంలో దాదాపు మూడు నుంచి నాలుగు వేల మంది హతులయ్యారు. అప్పుడు ఏం చేశారు అంటే ఈ ఇశ్రాయేలీయులు పెద్దలు కొంతమంది కూడి ఒక చోటికి వచ్చి మాట్లాడుకుంటున్నారు. ఏమని మాట్లాడుకుంటున్నారో చూడండి ఒకసారి. అప్పుడు మూడవ వచనం, కాబట్టి జనులు పాలెములోనికి తిరిగి రాగా
పాలెములోనికి తిరిగి రాగా ఇశ్రాయేలీయుల పెద్దలు, యెహోవా నేడు మనలను ఫిలిష్తీయుల ముందర ఎందుకు ఓడించెను? షిలోహులోనున్న యెహోవా నిబంధన మందసమును మనము తీసుకొని మన మధ్య నుంచుకొందుము రండి అని, అది మన మధ్య నుండిన యెడల అది మన శత్రువుల చేతిలో నుండి మనలను రక్షించుననిరి.
చాలు. ఇప్పుడు ఇక్కడ చూడండి జాగ్రత్తగా, పెద్దలందరూ కలిసి కూర్చుని మాట్లాడుకుంటారు, పంచాయతీ పెట్టుకున్నారు. పంచాయతీలో ఏమని తేలింది అంటే లాస్ట్కి పంచాయతీ పెద్దలందరూ కలిసి ఏమని నిర్ణయించారు అంటే, మన దగ్గర గనక దేవుని నిబంధన మందసము ఉందనుకోండి, అప్పుడు ఆ నిబంధన మందసము మనల్ని గెలిపిస్తుంది అంటున్నారు. ఎందుకు, ఎక్కడి నుంచి వచ్చిందంటారు వీళ్ళకి ఐడియా? ఎక్కడి నుంచి వచ్చిందంటారు ఈ ఆలోచన? దీనికంటే ముందు యెహోషువ గ్రంథంలో గనక మీరు చూస్తే, వెళ్ళాల్సిన అవసరం లేదు. యెహోషువ గ్రంథంలో ఏం జరిగింది అంటే, ఈ నిబంధన మందసాన్ని తీసుకుని మోషే తర్వాత యెహోషువ తన ఆ నాయకత్వాన్ని తీసుకుని యోర్దాను నదిని దాటాలి. యోర్దాను నది దాటడానికి ఎలా దాటాలి ఎలా దాటాలి అని అనుకుంటూ ఉంటే ఆయన అన్నాడు, నిబంధన మందసాన్ని తీసుకోండి, లేవీయులు ఏం పట్టుకోండి, బూరలు పట్టుకోండి, ముందుకెళ్ళండి. యాజకులు కాలు పెట్టంగానే పైనుంచి ప్రవహించి వచ్చే ఆ నది అక్కడ ఆగిపోయింది. ఏమైపోయింది? హల్లెలూయా! ఏమైపోయింది? ఆగిపోయింది. ఒక్క చోట గోడ గోడ కట్టినట్లుగా ఆగిపోయింది. ఆరిన నేల మీద వీళ్ళు నడిచారు. పాత అనుభవాన్ని గుర్తు తెచ్చుకుంటున్నారు. ఏ అనుభవాన్ని మళ్ళీ గుర్తు తెచ్చుకున్నారు? ఏమని? యెహోషువ ఏం చేశాడు అంటే, ఇప్పుడు యెరికో దగ్గరికి వచ్చాం, ఎరికోను పట్టుకోవాలి. అప్పుడు నిబంధన మందసాన్ని తీసుకుని ఒకరు ముందు వెళ్తూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే బూరలు పట్టుకుని ధ్వని చేస్తే, గంభీరమైన ధ్వని చేసినప్పుడు యెరికో గోడలు కుప్పకూలాయి. హల్లెలూయా! అది గుర్తు తెచ్చుకున్నారు. ఏమనుకున్నారు అంటే ఇదొక ఫార్ములా అనుకున్నారు. ఏమనుకున్నారు? ఫార్ములా అనుకున్నారు. ఇప్పుడు కాలేజీకి వెళ్ళామనుకోండి, లెక్కల మాస్టారు ఫార్ములా అంటే లెక్కలు నేర్పిస్తాడు. Formula A plus B whole square is equal to అనగానే పిల్లలు A square plus B square plus two A B అని చెప్తాడు. అవునా? అలాగే ఒక ఫార్ములా అనమాట. క్రైస్తవ జీవితంలో కూడా కొన్ని ఫార్ములాలు ఉంటాయి. ఇలా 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 చేస్తే దేవుడు ఇలా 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 చేస్తాడు అన్నటువంటి ఫార్ములాలు మనం అప్పుడప్పుడు వేసుకుంటూ ఉంటాం. ఎందుకు అంటే దీన్ని ఏమంటారు అంటే జరిగిపోయిన అనుభవాలపైన ఆధారపడటం అంటారు. మనకు కొత్తగా దేవుని వాక్యం వద్దు, మనకు ఫ్రెష్గా దేవుడు మాట్లాడితే సరిపోదు. ఎక్కడో ఎప్పుడో జరిగింటుంది కదా, దాని మీదనే ఇంకా ఇంకా అప్పుడెప్పుడో ఇరవై ఏండ్ల కిందట ఇవి జరిగినటువంటి అనుభవంలోనే ఇంకా బతుకుతూ ఉంటాం. మన దేవుడు ఈ రోజుకు అదే దేవుడు అని మర్చిపోతాం. ఈ రోజుకు మన జీవితాల్లో అదే ప్రమేయం ఉన్నటువంటి దేవుడు అని మర్చిపోతాం. ఈ రోజుకు మనకు కావలసినప్పుడు ఆయన మనకు అందుబాటులో ఉన్నాడు అని మర్చిపోతాం. మనం దేవుని గురించి కొన్ని ఫార్ములాస్ వేసుకుని ఆ ఫార్ములాను బట్టి బతికే ప్రయత్నం చేస్తూ ఉంటాం. వీళ్ళు కూడా అదే చేశారు. ఏమనుకున్నారు అంటే నిబంధన మందసం మన దగ్గర ఉంటే ఆ నిబంధన మందసమే మనల్ని గెలిపిస్తుంది అని అనుకున్నారు. అంటే గాలిలో దీపం పెట్టి ప్రార్థన చేయటం అంటారు దీన్ని. నిబంధన మందసం అక్కడ యోర్దాన్ నదిని దాటించలేదు. నిబంధన మందసము అక్కడ